జమిలి ఎన్నికల బిల్లులు జేపీసీలో పంపడానికి లోక్సభలో ఓటింగ్ జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Good afternoon. So జేపీసీకి జమిలి ఎన్నికల బిల్లు కదిలిందనే చెప్పాలి. భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఒక అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయంలో జమిలి బిల్లు చాలా కీలకమని చెప్పాలి. సో జమిలి బిల్లుకి అనుకూలంగా 269 మంది ఓట్లు వేయడం జరిగింది. సో 198 మంది దీన్ని ఇప్పటికే వ్యతిరేకించినటువంటి సందర్భాన్ని కూడా చూస్తాం. అయితే ఇందాక వచ్చినటువంటి పరిస్థితిలో అంటే మరి ముఖ్యంగా కొంతమందికి ఎలక్ట్రానిక్ ఓటింగ్ సిస్టమ్ అర్థం కానటువంటి పరిస్థితుల్లో కేవలం 220 మంది మాత్రమే ఇందాక అనుకూలంగా ఉన్నారు. 149 మంది వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి, 369 మంది ఓట్లు వేసి. బట్ ఇప్పుడు కాస్త అంటే ఆ వ్యతిరేకత నుంచి ఓటింగ్ సిస్టమ్ లో కొంత జరిగినటువంటి టెక్నికల్ ఇష్యూస్ లో భాగంగా కొంతమంది ఓట్లు వేయలేకపోయారు. సో దాంట్లో భాగంగా 269 మంది ఇప్పటికే దీన్ని అనుకూలంగా ఓట్లు వేయడం జరిగింది. 198 మంది దీన్ని ప్రస్తుతానికి వ్యతిరేకించడం జరిగింది. మొత్తానికి లోక్సభ వాయిదా పడింది. 3 గంటల వరకు కూడా లోక్సభ వాయిదా పడింది. సో ఇట్లా నేపథ్యంలో జమిలీ బిల్లు అటు కొంతమంది వ్యతిరేకత, కొంతమంది అనుకూలతతోటి జమిలీ బిల్లును మాత్రం నిజానికి జేపీసీ వెళ్ళడానికి ఒక ఆమోదం మాత్రం దొరికిందని చెప్పాలి. సో నెక్స్ట్ స్టెప్ లో జాయింట్ పార్లమెంటరీ కమిటీలో, సంయుక్త పార్లమెంటరీ కమిటీలో ఈ బిల్లుకు సంబంధించినటువంటి చర్చలు సుదీర్ఘంగా జరగబోతున్నాయి. సో ఇప్పటికే మనం చూడొచ్చు, డివిజన్ కోరడం జరిగింది, ప్రతిపక్షాలను కూడా డివిజన్ కోరడం జరిగింది. సో ఆ డివిజన్ లో మద్దతు వచ్చింది. సో ఎలక్ట్రానిక్ ఓటింగ్ సిస్టమ్ ఒకవైపు, పేపర్ స్లిప్పుల ద్వారా వచ్చినటువంటి ఓటింగ్ సిస్టమ్ ఒకవైపు. సో రెండిట్లో కూడా జమిలి బిల్లుకు జేపీసీకి వెళ్ళడానికి అయితే ఒక మద్దతు దొరికింది. సో ఎంతవరకు జేపీసీలో చర్చ పెట్టడానికి అసలు మద్దతు ఉంటుందా లేదా, ప్రతిపక్షాలు ఒప్పుకుంటాయా అనేటువంటి పరిస్థితుల్లోంచి 220 మంది దీనికైతే ప్రస్తుతానికి అనుకూలంగా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో మరోవైపు ఇంకో కీలకమైనటువంటి అంశం, తొలిసారిగా పార్లమెంటరీ భవనంలో ఒక ఎలక్ట్రానిక్ ఓటింగ్ సిస్టాన్ని పెట్టడం జరిగింది. సో జేపీసీకి అనుకూలంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు 269 మంది, వ్యతిరేకంగా 198 మంది అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా లోక్సభను నిరవధికంగా వాయిదా వేశారు స్పీకర్ ఓం బిర్లా. 3 గంటల వరకు కూడా వాయిదా పడింది లోక్సభ. ఇట్లా నేపథ్యంలో చాలా వరకు దీనికి సంబంధించి ప్రతిపక్ష అంటే మరీ ముఖ్యంగా ప్రతిపక్షాలను కూడా దీన్ని వ్యతిరేకించినటువంటి పరిస్థితి. జమిలీ బిల్లుకు మద్దతుగా బీజేపీ గానీ, అటు తెలుగుదేశం పార్టీ గానీ, జేడీయూ గానీ, షిండే శివసేన, ఎన్సీపీ, అజిత్ పవార్, జేడీఎస్, జనసేన, లోక్ జనశక్తితో పాటు రాష్ట్రీయ లోక్దళ్, అట్లాగే పీఎంకే, ఏజీపీ, అప్నాదళ్ లాంటి పార్టీలన్నీ కూడా, ఎన్సీపీ కూడా ఇవన్నీ కూడా దీనికి అనుకూలంగా ఓటు వేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో మరి ముఖ్యంగా కొన్ని ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా, కాంగ్రెస్ పార్టీ కూటమిలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, వీళ్ళంతా కూడా ఈ బిల్లును మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారు, ప్రస్తుతాన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. బట్ ఏదేమైనా కానీ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఈ బిల్లుకు ఒకవేళ మద్దతు వస్తే గనక, ఆ చర్చల్లో మద్దతు వస్తే గనక, ఆ తర్వాత స్టేజ్ లో అంటే మళ్ళీ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో బిల్లు చర్చ జరిగిన తర్వాత కూడా మళ్ళీ లోక్సభ ముందుకు దీన్ని తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ కూడా బిల్లు పాస్ అయిన తర్వాత కొంతమంది ఈలోపు మేధావర్గానికి చెందినటువంటి వాళ్ళ అభిప్రాయాలు కూడా సేకరిస్తారు. ఆ తర్వాత రాష్ట్ర అసెంబ్లీలకు కూడా ఈ బిల్లుకు సంబంధించి ఆ బిల్లును పంపిస్తారు. సో వాళ్ళ దగ్గర నుంచి కూడా అభిప్రాయాలు తీసుకుంటారు అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి. సో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ప్రస్తుతానికి మద్దతు అయితే దొరికిందని చెప్పాలి. బట్ కాంగ్రెస్ పార్టీ ఇండియా అలయన్స్ లో ఉన్నటువంటి కూటమి నుంచి మాత్రం ప్రస్తుతానికి వ్యతిరేకత వస్తుంది. ఈ బిల్లుకి ఇప్పటికే అటు సమాజ్వాదీ పార్టీ కానీ, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంకా మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని పార్టీలు కానీ, సో అందరూ కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రాష్ట్ర అసెంబ్లీలో ఎట్లాంటి పరిణామాలు ఉంటాయి, కొన్ని టెక్నికల్ గా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో ఇందాక మనం చెప్పినట్టు ఈ బిల్లు ఒక రాజ్యాంగ మౌలిక స్వరూపానికి కూడా విరుద్ధం అంటూ కూడా కళ్యాణ్ బెనర్జీ చెప్తున్నారు. ఇది ఎన్నికల సంస్కరణ కాదు, కేవలం మోడీ కలలుగనేటువంటి ఒక ఎన్నికల సిస్టాన్ని, ఒక ప్రెసిడెన్షియల్ రూల్ ని తీసుకురావడానికి మాత్రమే ఇది భారతదేశం పైన రాజ్యాంగ వ్యవస్థను దెబ్బతీస్తూ రాష్ట్రాల హక్కుల్ని కాలరాస్తూ తీసుకునేటువంటి నిర్ణయం అంటూ కూడా చెప్తున్నారు ప్రతిపక్షానికి చెందినటువంటి నాయకులు. బట్ ఏదేమైనా కానీ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో చర్చించడానికి దీనికి ఇప్పటికే అమిత్ షా మద్దతు ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనా కానీ ఈ బిల్లు పాస్ అయి పార్లమెంట్ కమిటీకి వెళ్ళడానికి ప్రస్తుతానికి మద్దతు అయితే దొరికిందని చెప్పాలి. సో ఇప్పటికే చాలా మంది ఎంపీలు దీంట్లో మాట్లాడడం జరిగింది. అటు అసదుద్దీన్ ఓవైసీ కూడా ఒక ప్రెసిడెన్షియల్ రూల్ తీసుకురావడానికి చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం ఇది, కేంద్రం ఇట్లాంటి పరిస్థితి తీసుకొస్తుందంటూ కూడా అటు అసదుద్దీన్ ఓవైసీ కూడా ఇప్పుడు దీనికి సంబంధించి మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇంకోవైపు మేము సిద్ధం, జేపీసీకి పంపడానికి కూడా సిద్ధమే అంటూ కూడా అమిత్ షా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజు డివిజన్ కూడా పెట్టడం జరిగింది. ఆ డివిజన్ లో బిల్లు జేపీసీకి వెళ్ళడానికి ఒక మద్దతు అయితే దొరికిందని చెప్పాలి. ఇక దీంట్లో కొంతమంది ఎంపీలు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దేశ పురోగతి కోసమే ఈ జమిలి ఎన్నికల బిల్లును కేంద్రం ప్రవేశపెట్టిందని కొందరు మాట్లాడుతుంటే, లేదు చైనా లాంటి ఒక ప్రెసిడెన్షియల్ రూల్ తీసుకురావడానికి ఇట్లాంటి వ్యవస్థను భారతదేశంలో తీసుకొస్తున్నారు అంటూ కూడా అటు కొన్ని ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో ఎన్నికల కమిషన్ గాని న్యాయ కమిషన్ సూచనలు అన్ని తీసుకున్న తర్వాతనే ఆ మేరకు మాత్రమే ఈ బిల్లును మేము తీసుకొచ్చామంటూ కూడా అటు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఎంపీలు చెప్తున్నారు. ఏమైనా సభ్యుల దగ్గర సలహాలు ఉంటే ఖచ్చితంగా ఇవ్వచ్చు, అయితే వ్యతిరేకించడం మాత్రం కరెక్ట్ కాదు, మీకు దీనికి సంబంధించినటువంటి సలహాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మాకు ఇవ్వండి అంటూ కూడా చెప్పడం జరిగింది. మరోవైపు అటు టీఎంసీ గాని ఇటు డిఎంకే గాని ఈ రెండు పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. ప్రజలకు కావాల్సింది జమిలి ఎన్నిక కాదు, ప్రజలకు కావాల్సింది ఎన్నికల సంస్కరణలు కావాలి, భారతదేశంలో ఒక ఎన్నికల సంస్కరణ విధానాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అంటూ కూడా భారతదేశానికి సంబంధించి అంటే ఈ పరిస్థితుల్లో చెప్తున్నటువంటి అంశం. సో మరోవైపు అటు తెలుగుదేశం పార్టీ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు తెలుగుదేశం పార్టీ కూడా దీనికి మద్దతు తెలిపిందని చెప్పాలి. సో బేషరతుగా మద్దతు ఇస్తున్నట్టు కూడా పెమ్మసాని చంద్రశేఖర్ చెప్పడం జరిగింది. అంతేకాదు అంతకుముందు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా పార్లమెంట్ ఆవరణలో మాట్లాడడం జరిగింది. ఆయన టీడీపీ తెలుగుదేశం పార్టీ అఫ్కోర్స్ కూటమిలో ఉన్నారు కాబట్టి అటు నితీష్ కుమార్ కానీ చంద్రబాబు కానీ ఒక దేశంలో కొత్త సంస్కరణలు తీసుకురావడానికి ఎప్పుడైనా కానీ అంటే అభివృద్ధి పథంలో ముందుకెళ్ళడానికి ఖచ్చితంగా ముందు ఉంటాం, అభివృద్ధిని ఎంకరేజ్ చేస్తామంటూ కూడా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ చెప్పడం జరిగింది. ఒక 2 రోజుల ముందుగానే చంద్రబాబు నాయుడు 2029లో ఎన్నికలు రాబోతున్నాయి, జమిలి ఎన్నికలు రాబోతున్నాయి అంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒకనొక సందర్భంలో చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా చూస్తే గనక సో ప్రస్తుతానికి జమిలి ఎన్నికలకు సంబంధించి జేపీసీలో చర్చ జరగడానికి మాత్రం ఓకే అన్న ఒక స్టేట్మెంట్ మాత్రం మెజారిటీ పరంగా వచ్చిందని చెప్పాలి. లోక్సభలో ఒక ఆమోదం మాత్రం దొరికిందని చెప్పాలి. సో స్పీకర్ నిర్వహించినటువంటి ఓటింగ్ లో 269 మంది మద్దతిస్తే 198 మంది ఎంపీలు దీన్ని వ్యతిరేకించడం జరిగింది. సో మెజార్టీ సభ్యులు ఆమోదించడం తోటి స్పీకర్ జేపీసీకి దీన్ని పంపించబోతున్నారు. జేపీసీ ఆమోదించేందుకు ఎంతకాలం వ్యవధి ఉంటుంది అన్నది కూడా ప్రధానంగా ఇక్కడ చర్చించాల్సినటువంటి అంశం. సో జేపీసీలో చర్చ జరిగిన తర్వాత జేపీసీలో ఆమోదం తెలపడానికి 90 రోజుల కాల వ్యవధి ఉంటుంది. అంటే 3 నెలల సమయం పడుతుంది. సో ఈ 3 నెలల్లో ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, ఎవరైనా దీంట్లో అంటే చర్చల ద్వారా అసలు జరుగుతుందా లేదా, భారతదేశంలో ఒకే దేశం ఒకే పోల్ ఒకే ఎన్నిక విధానం ఎంతవరకు వర్కౌట్ అవుతుందని మాత్రం చూడాలి. ఇది వెంటనే అయ్యేటువంటి పని కాదు. దీంట్లో చాలా అంశాలు తెరపైకి వస్తాయి. ఎన్నికల సిస్టమ్ లో జరగాల్సినటువంటి సంస్కరణలు కానీ, దేశం మొత్తం ఒకవేళ ఎన్నికలు నిర్వహిస్తే ఏమేమి రాజ్యాంగ సవరణలు చేయాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా అంటే దీంట్లో 4 బిల్లుల్ని ప్రస్తుతానికి సవరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. 4 ఆర్టికల్స్ ని కూడా సవరించాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో ఇవన్నీ కూడా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సో అన్ని విధాలుగా ఆలోచనలు చేస్తూ నిర్ణయం తీసుకోవడంలో కొంత కేంద్రం అయితే ముందడుగులు వేస్తుంది. సో ప్రస్తుతానికి మాత్రం జేపీసీలో నిర్ణయించడానికి చర్చించడానికి మాత్రం స్పీకర్ ఓం బిర్లా దీన్ని ఓకే చేయడం జరిగింది. సో జేపీసీకి పంపించడం జరిగింది. 90 రోజుల కాల వ్యవధిలో దీనిపైన ఎప్పుడైనా జాయింట్ పార్లమెంటరీ కమిటీలో నిర్ణయం తీసుకునే అవకాశం మాత్రం ఉంటుందనే చెప్పాలి. సో మొత్తం ఓటింగ్ లో 369 మంది పాల్గొంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టు అంటే మొదటిసారి ఎలక్ట్రానిక్ ఓటింగ్ ద్వారా జరిగినప్పుడు 220 మంది అనుకూలంగా ఉంటే 149 మంది వ్యతిరేకించడం జరిగింది. బట్ ఆ తర్వాత స్లిప్పులతో ఓటింగ్ చేసిన తర్వాత 269 మంది అనుకూలంగా ఓటేయడం జరిగింది. సో దీంతో ఈ ఓటింగ్ తో ఒకవైపు అంటే జేపీసీకి వెళ్ళడానికి అంటే కేవలం చిన్న అడుగనే చెప్పాలి. మెయిన్ గా అసలు డైరెక్ట్ జేపీసీలో పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత జేపీసీకి వెళ్ళి ఆ జేపీసీలో చర్చించిన తర్వాత ఆ బిల్లుకు ఆమోదం వస్తే then అప్పుడు ఒక చట్ట రూపంలోకి రావడం జరుగుతుంది. బట్ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళే కంటే ముందే డివిజన్ ని ప్రతిపక్షాలు కోరినటువంటి క్రమంలో అమిత్ షా కూడా దాన్ని ఓకే చేయడం జరిగింది. స్పీకర్ కూడా దానికి మద్దతు ఇచ్చారు. ఓటింగ్ సిస్టానికి ముందుకెళ్లడం జరిగింది. బట్ రకరకాల కామెంట్లు అయితే ప్రతిపక్షాల నుంచి వినిపిస్తున్నాయి. సో ఎంతవరకు ఇది ఆమోదయోగ్యంగా ఉంటుంది అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో బిల్లుకు ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే బిల్లుకు ఆమోదం రాలేదు. బిల్లు పార్లమెంట్ జేపీసీలో చర్చించడానికి దానిపైన విస్తృతంగా చర్చలు జరపడానికి మాత్రమే ఆమోదం ఈ ఓటింగ్ ద్వారా జరిగింది అనేది ప్రధానంగా ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బిల్లు చట్ట రూపంలోకి రావడానికి ఆమోదించడానికి ఇంకా చాలా సమయం పడుతుంది. ఒక 3 నెలల కాలం పాటు కేవలం చర్చలకు మాత్రమే అవకాశం ఉంటుంది. సో 3 నెలల తర్వాత ఏం జరుగుతుంది అన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది Varalakshmi.
Right Srikanth, thank you.